మొన్న రీసెంట్గా పోస్ట్ చేసిన రెండు వీడియోస్లో నాకు వస్తున్న కాల్స్ గురించి మీతో కొన్ని విషయాలు చెప్తాను అన్నాను కదా, కొన్ని అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆన్లైన్లో ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేశారంటే వాళ్ళు చేస్తున్న పనికి ఏదో హెల్ప్ అవుతుందని, ఏదైనా ఆర్డర్స్ వస్తాయని వాటిని రిసీవ్ చేసుకోవడం కోసం అనేది ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తారు. అదే పద్ధతిలో నేను కూడా నా నంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాను. కానీ నాకు వస్తున్న కాల్స్ ఎలాంటివంటే నా అలాగే వర్క్ చేస్తున్న వాళ్ళు, నాకన్నా చాలా సీనియర్లు. నాకు బయట నుంచి ఆర్డర్స్ రావడం అనేది ఎంత ఇంపార్టెంటో నాలాగా వర్క్ చేస్తున్న వాళ్ళు, నాకన్నా సీనియర్స్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్.
ఇక్కడ
మీకు తెలియని విషయం ఏదీ లేదు, కానీ మీరు ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఎలాంటి విషయాలు అడుగుతున్నారు అనుకున్నారు?
ఎలాంటి
నా మిషన్లో ఫినిషింగ్ రావట్లేదు, నీ మిషన్లో ఫినిషింగ్ ఎందుకు వస్తుంది, నాకు ఆర్డర్స్ రావట్లేదు, నీకు ఎలా ఆర్డర్స్ వస్తాయి, ఏమైందో తెలీదు, నాకు ఈ ఎర్రర్ వచ్చింది, ఏమైందో తెలీదు, డిజైన్ అనేది అవుట్ అయిపోతుంది, చేయాలి, నువ్వైతే ఏం చేస్తావు, నీకు ఎప్పుడైనా ఇలా అయ్యిందా, అవ్వకపోతే ఎందుకు అవ్వలేదు, కంటిన్యూస్గా బ్లౌజులు ఉంటూనే ఉన్నాయి, నీకు ఎలా ఆర్డర్స్ వస్తున్నాయి, ఇలాంటి క్వశ్చన్స్ ఇంకా ఉన్నాయి.
ఏమై ఏం ఇలా.
నెక్స్ట్ వచ్చే వీడియోలో చెప్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.